గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారములు. అదేవిధంగా మన
పెట్టావా?
దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారికి నా నమస్కారములు. సార్, మన ప్రాజెక్టు మన అన్నమయ్య డ్యాము ఏ విధంగా అయితే ఇదైతే జలాలు అందరూ చాలా భయభ్రాంతులకు ఉన్నారు. దాన్ని అప్రాన్న త్వరితగతిన పూర్తి చేయాలని ప్రజలందరూ, జిల్లా ప్రజలందరూ కోరుకుంటున్నారు సార్. పోతే మన ఉత్తర దక్షిణ కాలువలో గట్లు పోయిన గత 5 సంవత్సరాల్లో పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి సార్. నీళ్లు బాగా ఎత్తినప్పుడు అక్కడక్కడ తెగిపోయి పొలాలు నాశనం అయిపోతున్నాయి సార్. దాన్ని కొంచెం త్వరితగతిన చేయాలి సార్. పోతే సార్, మాది ఉత్తర కాలువ పార్ట్ 6 దగ్గర ఫారెస్ట్ క్లియరెన్స్ 1 కిలోమీటర్ ఆగిపోయి సార్, చుట్టూరు పక్కల మా ఆత్మకూరు పరిధిలో సుమారు 15 గ్రామాల ప్రజలు ఎదురు చూస్తున్నారు సార్. మొత్తం కాలువలు అయిపోయాయి సార్. 1 కిలోమీటర్ క్లియరెన్స్ అయిపోతే మొత్తం నీళ్లు వచ్చేస్తాయి సార్. దాన్ని కూడా త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు అందరికీ నమస్కారాలు. సోమశిల ఏ మైక్ ఏ వాల్యూమ్ పెంచలేరా? ఎవరో ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఎవరు ఇక్కడ డిస్ట్రిక్ట్లో? ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉన్నాడు ఇక్కడ? డిప్యూటీ కమిషనర్ ఉన్నాడు కదా జిల్లాలో, ఉన్నాడా? ఏం చేస్తున్నాడు? Be clear. Administration ఇంకా నిద్రపోతున్నారు మీరు. చూస్తున్నాను, నేను చెప్పాను 95 సీఎం అని చెప్పాను నేను, ఇంకా మీకు అర్థం కాలా. మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు. అందుకే ఇప్పుడు యాక్షన్లోకి వస్తున్నా. మర్యాద అయిపోయింది, ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుంది. Be careful. నువ్వేం ప్రేక్షకుడు కాదు ఇక్కడ. ఇవన్నీ సూపర్వైజ్ చేసుకోవాలి. అందరూ ఇట్లే తయారైపోయారు. అడ్మినిస్ట్రేషన్ మొత్తం భ్రష్టు బట్టి మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు. మంచిది కాదు అది. సమాజ హితం కోసం పనిచేసేటప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది, గుర్తుపెట్టుకోండి.